Welcome to ASHOK HANVIKA Vlogs. So నేను మీ అశోక్. సో ఈరోజు మన వ్లాగ్ వచ్చేసిందంటే మా పైప్ లైన్ ఉంటుంది, మీకు ఇక్కడ కనిపిస్తుంది అలా చూడండి. కరెక్ట్ నా చెవి కార్నర్ను మీకు అక్కడ ఒక డబ్బా కనబడుతుంది, చెవి పక్కమ్మటి ఆ డబ్బా వెనకాల ఇంకొక ముప్పై పైపుల దూరానన్న చెరువుకు ఆనుకొని మోటార్ ఉంటుంది. సో అక్కడి నుంచి మనకైతే కిలోమీటర్ పైప్ లైన్ వెళ్ళిపోవాలి. సో ఆ కిలోమీటర్ పైప్ లైన్కు మధ్యలో అయితే పైప్ అయితే పలిగింది. ఇప్పుడు ఆ పైపుని తీద్దామని ప్రయత్నం చేసినాం. ఆ సైపోన్ వేసి అయితే దాదాపు ముప్పై సంవత్సరాలు అవుతుంది. సో అప్పుడు అంతకుముందు అయితే అందులో బండలు రావడం జరిగింది. సో ఆ బండలు అయితే బ్లాస్ట్ చేసి పైప్ లైన్ వేయడం జరిగింది. సో ఇప్పుడు ఆ బండల వల్ల మళ్ళీ పైప్ అయితే పలుగుతుంది. అది ఎందుకు పలుగుతుంది అనేది మీకు వివరంగా చెప్తా ఫ్రెండ్స్. సో మీరైతే చూడొచ్చు, ఇది ఈ మడి అనేది అదివరకు చిన్నగా ఉండే, వీళ్ళు ఏం చేసిల్లంటే పెద్ద మళ్ళీ చేసుకున్నారు. సో ఇక్కడ ఉన్న మట్టి అంతా అటు తరగడం వల్ల పైప్ అనేది మీదికి వచ్చింది. ఆ బండలు కూడా కొంచెం మీదికి రావడం వల్ల ఇక్కడ నుంచి హార్వెస్ట్ చేసినప్పుడు పొలం దున్నినప్పుడు ఆ పైపుకు ప్రెషర్ పడి ఆ ట్రాక్టర్లు ఇట్లా పోయి ఆ పైపు ప్రెషర్ పడి పైప్ అనేది రాయి కొత్తుకోపోయి అక్కడైతే క్రాక్ రావడం జరుగుతుంది పైపులు. సో ఆ విధంగా మనకైతే పైప్ పలిగింది. సో ఆ రైతు వచ్చేసి సైపం తీయమన్నాడు. సో వాళ్ళు కూడా పంట నష్టపోద్ది కదా, సో వాళ్ళు మొక్కజొన్న వేశారు. ఆల్రెడీ ఒకసారి తడిసింది ఇది. సో నిన్న అయితే చెప్పారు. సో ఈరోజు అయితే మనం తీయడం జరుగుతుంది. ఇక్కడైతే ఒక మూడు బండలు రావడం జరిగింది. ఆ మూడు బండల్ని పలగొట్టాలి, చూడాలి ఏమవుతుందో మరి. సో చూడొచ్చు ఫ్రెండ్స్, అంత పెద్ద బండ పలగొట్టినాం మనం ఇప్పుడైతే. ఇంకొక రెండు బండలు ఉన్నాయి, కాకపోతే ఇవి రెండు బండలు చాలా హెవీగా ఉన్నాయి. మొత్తం అయితే మీకు చెప్పాను కదా, ఒక దాదాపు ఒక ఐదు మీటర్ల వెడల్పుతోని ఒక మూడు మీటర్ల పొడుగు ఉంది. ఒక అంటే బండ మీద బండ లేయర్ లెక్క వచ్చింది. ఒక బండ అయితే పలిగింది. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి ఉంది. ఇంకా మధ్యలో బండ ఒకటి పలిగింది. పర్ బండ అయినది, అంత పెద్ద బండలు అవి.
ఇప్పటివరకు అయితే మనం తవ్విన బండ ఒక పెద్ద బండనైతే అయితే పలగొట్టడం జరిగింది, గంతునైతే పలగొట్టడం జరిగింది. చూడొచ్చు మీరు. సో ఫైనల్లీ అయితే మనమైతే బండలు అయితే మొత్తం పలగొట్టేసాము. సో పెద్ద పెద్ద బండలు అయితే తీసినాము, కొన్ని బండలు అయితే అక్కడ దూరంగా వేసినాము, రెండు మూడు బండలు తీసుకెళ్ళి. సో మనం ఫైనల్ టచ్కి అయితే వచ్చినాము. సో ఇందాకలా మీకు చెప్పింది ఇదే ఫ్రెండ్స్, మనకి ఏదో ఏదైతే బండలు ఉన్నాయో ఈ రెండు పెద్ద బండలు ఈ పలగొట్టడానికి కూడా వీలైతలేదు. అయినా కొంచెం ఒక మూడు ఇంచుల వరకు అయితే మీద మీది వరుస పలగొట్టిన పలగొట్టడం జరిగింది. ఇగో ఇట్లా నేను ఇగో ఈ పైప్ అనేది ఇగో ఇట్లా పెట్టుకుంటే ఇగో అటు ఇటు అడ్జస్టబుల్ జరుగుతుంది. ఎందుకు పెట్టడం అయిందంటే ఇట్లా బండలు వచ్చినప్పుడు బండను ప్రెషర్ చేయకుండా ఈ పైపుకు డ్యామేజ్ కాకుండా ఈ బండ దీనికి ఒత్తి పైప్ బలిగింది మనకు. కాబట్టి ఈ పైప్ అనేది పెట్టుకుంటే ఎంత ప్రెషర్ పడ్డా కానీ ఈ పైపుకే ప్రెషర్ పడుతుంది, లోపల ఉన్న పైపు ప్రెషర్ అయితే పడదు, పలగదు. అందుకనే ఆ ఉద్దేశంతో మనం ఈ ఈ నల్ల పైపు కావేరి పైప్ అయితే పెట్టడం జరిగింది. సో ఇప్పుడు ఇట్లా పెట్టడం వల్ల ఈ ఈ కింది బండకు ఈ పైపు ఒత్తుకోపోతుంది, కానీ లోపల పైపుకి అయితే ఎలాంటి డ్యామేజ్ అయితే జరగదు. సో అందుకే దీన్ని అయితే మధ్యలో పెట్టడం జరిగింది, పెట్టి కూడిపేస్తాము. ఇక ఫైనల్ టచ్అప్ అయితే మనం జాయింట్ కప్లర్ అయితే పెట్టాలి. ఇక జాయింట్ కప్లర్ పెడితే మన పని అయిపోతుంది. సో అది ఇప్పుడు పెడదాము. సో ఇప్పుడైతే మనమైతే మొత్తం అయితే జాయింటింగ్ చేసినాము. చేసిన తర్వాత కప్లర్ అయితే పెడుతున్నాము. అంటే దీన్ని ఒక రెండు విధాలుగా పిలుస్తారు. మనం అయితే ఎప్పటికీ జాయింట్ కప్లర్ అని అయితే అంటాము, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పిలుస్తారు. మనం దీన్ని జాయింట్ చేసేటప్పుడు సింపుల్ అండి, అసలు ఇంత దోవనవసరం లేదు, మనం ఇంత దోవనవసరం లేదు, జస్ట్ ఒక మీటర్ ఉంటే సరిపోతుంది. మీటర్ ఉంటే ఇట్లా పెట్టి దీన్ని పెట్టేసుకోవచ్చు. కాకపోతే మనకు ఇంత ఇంత పైపులు ఎంత తోవడం ఎందుకు జరిగిందంటే, సో మనకు బండలు ఉండి రెండు దిక్కులు పలిగింది కాబట్టి ఆ బండలను కంపల్సరీ తీసి పక్కకి వేయాలన్న ఉద్దేశంతోనైతే మనం పైప్ పొడుగు తోవడం జరిగింది. సో ఇప్పుడు దీన్ని ఎట్లా జాయింట్ చేసుకోవాలి, చాలా సింపుల్ అండి. ఇదైతే చూడొచ్చు, ఈ షాంపూ ప్యాకెట్ లేకున్నా ఏం కాదు, కాకపోతే షాంపూ ప్యాకెట్ ఉంటే పైపు కొంచెం లూజ్గా జారుతుందని మనం ఈ షాంపూ అయితే పోయడం జరుగుతుంది. ఇలా రబ్బర్ ఉంటుంది చూడొచ్చు, ఇటు సైడ్ కూడా రబ్బర్ ఉంటుంది. ఈ ఈ రబ్బర్లో అయితే ఈ రబ్బర్ అనేది గ్రిప్ ఉంటుంది, నీళ్ళని బయటికి రానియకుండా ఉంటుంది. సో ఈ పైపులకు మనం ఈ జాయింట్ కప్లర్ అయితే పెట్టేసి లోపల రబ్బర్ ఉంటుంది, ఈ రబ్బర్కి అయితే షాంపూ పూస్తే కొంచెం మనం ఆ గమ్ము లెక్క అల్కగా జారడానికి అనేసి అయితే మనం పెట్టడం జరుగుతుంది, చూడొచ్చు. సో ఇప్పుడు మనం దీన్ని తీసుకొని ఇగో ఇట్లా ఈ పైపు పెట్టేసుకొని ఇగో ఇట్లా పెట్టేసుకొని సేమ్ మనం లెంత్ కూడా ఇగో ఈ సందులో కట్ చేసుకోవాలి కొంచెం దగ్గర. ఫ్రెండ్స్ ఇప్పుడు నెట్టినామా, నెట్టినప్పుడు ఈ లెంత్ అనేది ఇట్లా కట్ చేసుకోవాలి. ఒకవేళ పైప్ ఎక్కువ ఉన్నది అనుకోండి, ఇట్లా నెట్టినప్పుడు ఇట్లా ఇట్లా తట్టుకుంటుంది ఎక్కువ ఉంటాయి. కాబట్టి మనం ఈ పైప్ అనేది మెజర్మెంట్ పెట్టుకున్న తర్వాత ఇట్లా గ్యాప్ పెట్టుకున్న తర్వాత సింపుల్గా మనం దీన్ని దీనిలోకైతే నెట్టేసుకోవచ్చు. చూడొచ్చు.
మనం సింపుల్గా అయితే పెట్టుకోవడం జరుగుతుంది.
బ్లాక్ సైడ్ కూడా తీయి, అవి అందరికి ఇచ్చినాయి.
ఇక్కడ తడుతుంది. సింపుల్గా అయితే పట్టేసింది. ఇక ఇంతే ఫ్రెండ్స్. దీన్ని మనం ఏం చేయాలంటే కొంచెం అడ్జస్ట్, ఇప్పుడు ఇక్కడ ఉంది పైపు, సో ఈ కప్లింగ్ అనేది ఇప్పుడు ఇక్కడికి రావాలంటే ఈ గ్యాప్లో మనకి ఇక్కడ దాకా వెళ్ళిపోవాలి. సో దీన్ని ఏం చేయాలంటే కొంచెం ప్రెజర్ చేసి నెట్టాలి, కథం. సింపుల్గా ఇప్పుడు మనకైతే పైప్ లైన్ అది కూడా భూమిలోకి ఒక్క వాటర్ చుక్క కూడా కాదు ఫ్రెండ్స్. సో ఈజీ ప్రాసెస్లో ఈ కప్లర్ అనేది రావడం జరిగింది. ఒకవేళ మనం ఈ లెంత్ వరకు తోకున్నా కూడా ఈ లెంత్లో ఈ పైప్ అయితే పెట్టుకోవడం జరుగుతుంది. అంటే జస్ట్ ఒక మీటర్ ఎడల్పు పైప్ బలిగినా కూడా ఒక మీటర్ మనం తోకుని అయితే పెట్టడం జరుగుతుంది. మనకంటే బండలు ఉన్నాయి కాబట్టి మనం ఆ విధంగా చేసినాం. సో సింపుల్గా అయితే మనం జాయింట్ కప్లర్ అయితే పెట్టడం జరిగింది. సో ఇదండి. సో మేము చేసే కష్టం అయితే ఈ విధంగా ఉన్నది. సో మీ ఇప్పుడు రెండు నిమిషాలు అయితే నేనైతే పొలానికి మన మొక్కజొన్న వేసినాం, దానికైతే నీళ్ళు పెట్టలే. ఈ పైపు పలగడం వల్ల రైతు నా మొక్కజొన్న తడుస్తున్నది, ఆ మొలక ఎర్రగా అవుతున్నది అంటే మనమైతే చేసేసి ఇప్పుడు నిన్నటి నుంచి ఇదే ప్రాసెస్ అండి. ఆ రాళ్ళు పలగొట్టడం మాకు మూడు గంటలు పట్టింది. సో ఫ్రెండ్స్, మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిసారిగా ఎవరైతే చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. సో అగ్రికల్చర్ అంటేనే చాలా రకాల ఇబ్బందులు ఉంటాయి. సో ఈ ప్రాసెస్లో అయితే నాకు మా తమ్మునికి అయితే చిన్న దెబ్బలు తాగడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు. సో ఈ బండలు పలగొడుతున్న దెబ్బలు అయితే తాగడం జరిగింది. అగ్రికల్చర్ అంటే కామన్ అంతే ఫ్రెండ్స్, హార్డ్ వర్క్ అయితే కంపల్సరీ ఉంటుంది. సో thank you, నమస్కారం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు ఎవరైతే ఈ మా ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. జై జవాన్, జై కిసాన్.